హలో అండి, నమస్తే. Welcome back our channel Suji Kitchen recipes. ఈరోజు మంచి pulao recipe అయితే ఒకటి చేసి చూపించబోతున్నాను. సింపుల్గా వెజ్ pulao recipe అండి. కేవలం బంగాళదుంప టమాటాలతో ప్రిపేర్ చేసుకునే ఈ పులావ్ అయితే టేస్ట్ సూపర్గా ఉంటుంది. మంచి ఫ్లేవర్తో చాలా తక్కువ వెజిటబుల్స్తో ప్రిపేర్ చేసుకునే ఈ బంగాళదుంప pulao recipe అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా వీడియోలో చూసి తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ టేస్టీ pulao recipe ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడైతే వీడియోలో చూసేయండి. ఈ పులావ్ కోసం ముందుగా బాస్మతి రైస్ని నానబెట్టుకుందాం. ఇక్కడ ఈ పులావ్ కోసం ఒక రెండు గ్లాసులు అయితే బాస్మతి రైస్ని తీసుకున్నాను నేను. వీటిని వాటర్ వేసి ఒక రెండు సార్లు అయితే శుభ్రంగా క్లీన్ చేసేసుకోండి. ఇలా వాటర్ వేసి క్లీన్ చేసుకున్న తర్వాత బియ్యం మునిగేంత వరకు నీళ్ళని వేసి ఈ రైస్ని కొద్దిగా పక్కన పెట్టేసామంటే చక్కగా నానుతాయి. ఈలోపు దీనికి కావలసిన ఎసరుని అయితే మరిగించుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి బియ్యం కొలిచిన గ్లాస్ కొలతతో ఒక మూడు పావు గ్లాసుల వరకు వాటర్ తీసుకోవాలి. ఇవి ఎసరు మరగపెడతాం కాబట్టి మసాలాలు వేసి కొంచెం తగ్గుతాయండి. తర్వాత మూడు గ్లాసులు అయితే కరెక్ట్గా సరిపోతుంది ఎసర మరి. ఇప్పుడు ఇందులోకి హోల్ biryani స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. ధనియాలు, సోంపు, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగ, అలాగే మిరియాలు, స్టార్ అనాస, జాపత్రి కూడా వేసుకుని ఇందులోకి ఒక వెల్లుల్లి రెబ్బ అయితే వేసేసుకోండి. ఇలా చిన్న బంతి వేసేసుకొని ఇందులోకి ఒక ఉల్లిపాయని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇందులోకి ఒక చిన్న biryani ఆకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే పుదీనా కూడా వేసేసుకోండి. ఈ వాటర్లో ఈ మసాలా స్పైసెస్ అన్నీ కూడా మరిగి దగ్గర పడేసరికి మనకి బియ్యం తీసుకున్న కొలత క్వాంటిటీ వాటర్ అయితే వచ్చేస్తాయి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది మొత్తం కూడా ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి ఒక అరచెక్క నిమ్మకాయ తీసుకొని రసం అయితే పిండేసుకోండి. ఇలా రసం పిండిన తర్వాత మూత పెట్టి పెద్ద మంట మీదనే చక్కగా ఈ నీళ్ళన్నీ కూడా ఎసరు మరిగించేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అయితే చక్కగా మరిగిపోతుందండి. ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేస్తే చూడండి, వాటర్ అంతా కూడా మంచి మసాలా ఫ్లేవర్ వస్తుంది. ఈ మసాలా స్పైసెస్ అన్నీ కూడా మరిగి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది వాటర్కి. ఇలా ఫిల్టర్ చేసేసుకొని ఒక బౌల్లో పక్కన పెట్టేసుకోండి మూత పెట్టి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి biryani ఎందులో అయితే ప్రిపేర్ చేస్తామో ఆ బాండి పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఫ్రై చేసుకుందాం. ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ ఇలా సన్న పీసులుగా కట్ చేసుకొని మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసారా, చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఈ ఆనియన్స్ అన్నీ కూడా ఒక ప్లేట్లో తీసి ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక చిన్న biryani ఆకు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర అయితే యాడ్ చేసుకోండి. ఇవి వేసిన తర్వాత ఇందులోకి ఒక రెండు ఇలాచీలు, చిన్న స్టార్ అనాస, కొంచెం జాపత్రి వేసుకొని వీటిని చక్కగా ఫ్రై చేసుకోండి. ఈ మసాలా ఫ్లేవర్ అంతా కూడా ఆయిల్లోకి వచ్చేలాగా ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపల్ని పచ్చి ముక్కలే అండి, చిన్న సైజువి ఒక నాలుగైతే తీసుకున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి చక్కగా ఫ్రై చేసుకోండి. ఈ ఆయిల్లో ఈ మసాలా ఫ్లేవర్తో చక్కగా వేగిపోతాయి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిర్చిలని ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకొని వేసుకోండి. ఆ తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కొద్దిగా వేసుకుని ఈ బంగాళదుంపలు కలిసేలాగా చక్కగా మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుతూ ఉండగానే పొటాటో అయితే చక్కగా సెమీ బాయిల్డ్ అయిపోతాయి. ఇలా ఇవి మిర్చి పేస్ట్ కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. చిన్న మంట మీదనే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి, లేదంటే మాడిపోతుంది. ఈ అల్లం పేస్ట్ కొద్దిగా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక రెండు టమాటాలను అయితే ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటాలు కొంచెం ఉడకడానికి రుచికి సరిపడా ఉప్పు అయితే ఇందులో వేసేసుకోండి. ఇప్పుడే ఇలా సాల్ట్ వేసి ఇలా కలపడం వల్ల టమాటా ముక్కలు కూడా తొందరగా ఉడికిపోతాయండి. ఇలా మొత్తం కూడా ఒకసారి కలిపేసుకున్న తర్వాత చూడండి, టమాటాలు కూడా కొద్దిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం ముందుగా మరిగించుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇక్కడ రైస్ వచ్చేసి రెండు గ్లాసులు తీసుకున్నాము. వాటరు మూడు పావు వరకు ఎసరు పెట్టాం కదండి. మరిగేసరికి మూడు గ్లాసులు కరెక్ట్గా వచ్చేస్తాయి వాటరు. ఆ వాటర్ అంతా కూడా ఇందులో వేసిన తర్వాత ఒక పావు స్పూన్ అయితే biryani మసాలా వేసుకోవాలి. ఈ మసాలా వేసిన తర్వాత ఒకసారి మొత్తం కూడా కలిపేసుకోండి. ఇలా మొత్తం కూడా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రైస్ని అయితే యాడ్ చేసుకుందాము. ముందుగా నానబెట్టుకున్న ఈ బాస్మతి రైస్లోని వాటర్ అంతా కూడా తీసేసి ఓన్లీ రైస్ మాత్రమే వేసుకోండి. ఇలా రైస్ వేసిన తర్వాత ఒకసారి నెమ్మదిగా కలిపేసుకోండి. రైస్ అయితే చక్కగా నానిపోయి ఉంటాయండి, కరెక్ట్గా ఉడికిపోతుంది biryani వచ్చేసి. ఇలా కలిపిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనాను కూడా యాడ్ చేసుకోండి. కొంచెం ఇలా యాడ్ చేసేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మీడియం మంట మీదనే చక్కగా కుక్ చేసుకోవాలి. చూడండి, ఒకసారి మూత తీసి మరి కలుపుకుందాము. వాటర్ అంతా కూడా కొంచెం దగ్గర పడుతున్నాయి కదా, ఈ స్టేజ్లో మరొకసారి అయితే మిక్స్ చేసుకుందాం. ఎక్కువగా కలపొద్దండి, కొంచెం ఇలా నెమ్మదిగా ఒక రెండు సార్లు ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. రైస్ అనేది విరిగిపోకుండా చక్కగా వస్తాయి. ఇలా కలిపి మూత పెట్టి వాటర్ అంతా కూడా దగ్గర పడేంత వరకు ఉడికించేసుకోవాలి. ఇలా నీళ్ళన్నీ కూడా కొంచెం దగ్గర పడిన తర్వాత ఒకసారి చిన్నగా కలిపేసుకోండి. రైస్ అంతా కూడా పొడి పొడిగా వస్తాయి. ఇలా కొద్దిగా అయితే వాటర్ ఉన్నాయండి, ఇలా కొంచెం కలిపేసుకోండి, ఎక్కువగా కలపకుండా. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కొంచెం పుదీనా, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆనియన్స్ అన్నీ కూడా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని ఒక స్పూన్ వరకు అయితే నెయ్యి వేసుకోండి. మంచి ఫ్లేవర్తో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రైస్ కూడా పొడి పొడిలాడుతూ వస్తాయి. ఇలా వేసిన తర్వాత మూత పెట్టేసి డైరెక్ట్గా దమ్ చేయకుండా నాన్ స్టిక్ పెనం పెట్టేసి దానిపైన పెట్టి ఒక పదిహేను నిమిషాలు అయితే దమ్ చేసేసుకోండి. ఇలా వెయిట్ వేసేసి ఒక పదిహేను నిమిషాలు చక్కగా దమ్ అయిపోతుందండి.
పలుకు అనేది లేకుండా రైస్ అయితే చక్కగా పొడి పొడిలాడుతూ ఉడికిపోతుంది. పదిహేను నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి, మనకి పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఆలు పులావ్ మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. రైస్ అంతా కూడా పొడి పొడిలాడుతూ కనిపిస్తుందండి. ఆలు పులావ్ వచ్చేసి ఇలా కలుపుతూ ఉంటేనే మంచి మసాలా ఫ్లేవర్ వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా వేడివేడిగా ఆలు పులావ్ సర్వ్ చేసుకొని రైతాతో తిన్నారంటే సూపర్గా ఉంటుందండి. మరేమీ కూడా అవసరం ఉండదు, ప్లెయిన్గా కూడా తినొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, పులావ్ అయితే పొడి పొడిలాడుతూ మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. చాలా తక్కువ వెజిటబుల్స్తో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ ఆలూ పులావ్ రెసిపీని వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ ఆలూ పులావ్ రెసిపీని ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe to my YouTube channel అండి. Thank you for watching.